నా పేరు చింతల రాజలింగం, ఎస్సీ 57 ఉపకులాల రాష్ట్ర అధ్యక్షుడు. నేను ఈ వరికన్నా ఎందుకు కావాలంటే ఈరోజు 58 కులాలు వరికన్నా కావాలని చెప్పి పోరాటం చేస్తూ ఉన్నారు 30 సంవత్సరాల నుంచి. అది ఎందుకంటే ఈ యొక్క కులాలు చాలా మాల మాదిగా అంతో ఇంతో డెవలప్ అయినవి. అంతకన్నా 57 కులాలు చాలా వెనుకబడి చాలా ఈ రోజు కూడా తినడానికి తిండి లేదు, ఉండడానికి ఇల్లు లేదు, చేసుకోవడానికి వ్యవసాయం లేదు. మాకు ఎలాంటి ప్రభుత్వం తరపున ఏది రాలేదు. ఏమొచ్చినా మాదిగలు తీసుకుంటారు, మాలలు తీసుకుంటున్నారు. కొట్ల వరిక దేని నుంచి వచ్చింది? అంతకుముందు మాలలు బాగా అన్ని విధాలు వాళ్ళు డెవలప్ అయ్యారు, అన్ని తీసుకుంటారు, ఉద్యోగాలల్లో అన్ని ఉందని చెప్పేసి మందకృష్ణ గారు వచ్చి వాళ్ళ దగ్గర గుంజుకున్నాడు మాలల దగ్గర. ఇప్పుడు మాలలు కూడా ఇప్పుడు వచ్చిన తర్వాత వాళ్ళు ఎమ్మెల్యేలు, ఎంపీలు, కలెక్టర్లు, ఎంఆర్ఓలు అడుగులేరు. కానీ ఉపకులాలు 57 కులాలు ఇప్పటికీ అనగదొక్కుతున్నారు. వాళ్ళు అణగదొక్కుతున్నారు, వీళ్ళు అణగదొక్కుతున్నారు, వాళ్ళు మంచిగా లేదు. మాకు 57 కులాలు వాడుకుంటున్నారు. కానీ మేము ఏమంటున్నామంటే సపరేట్గా మాకు 8% కావాలి, ఏది ఎస్సీ వర్గీకరణ చేసి అందులో మా ఏ గ్రూప్లో పెట్టాలి, 57 కులాలని ఏ గ్రూప్లో పెట్టాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. అంతకు ముందు మరి రేవంత్ రెడ్డి గారు చేవెళ్ళ మీటింగ్లో పెద్ద ఎత్తున వేల లక్షల మందితో మీటింగ్ మూట ఉపకులాలకు ప్రత్యేక ఫైనాన్స్ కార్పొరేషన్ చేస్తా అన్నాడు. ఇంతవరకు ఆ ఊసలేదు. అది మాల మాదిగ రెండు కులాలు చేస్తారు, ఉపకులాలకు చేయాలని చెప్పి మేము మా రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తున్నాం. అదే కాకుండా ఈరోజు మేము అన్ని కులాలలాగా ఎమ్మెల్యేలు కావాలి, మా దాంట్లో ఎంపీలు కావాలి, ఎంపీటీసీ కావాలి, జడ్పీటీసీ కావాలి, అన్ని మాల మాదిగ ఎట్లయినో వాళ్ళు మేము కావాలని కోరుతున్నాము. మేము ఏమంటున్నామంటే ఏదేమైనా వాళ్ళు డెవలప్ అయ్యారు, వీళ్ళు డెవలప్ అయ్యారు, ఇంకా వెనకబడ్డ కులాలు 57 ఉన్నాయి. ఇవి ఎందుకు చేస్తున్నారు? ఇప్పుడు వివేక్ గారు, వెంకటస్వామి గారు పనిచేస్తున్నారు, మాల మహానాడు పెట్టి రేపు మీటింగ్ పెడుతున్నారు. మేము ఏమంటున్నామంటే మాకు ఏం న్యాయం జరిగిందని మీరు, మీకు ఏందో అన్యాయం జరిగిందని చెప్పి ప్రశ్నిస్తున్నా. మీరు ముందు నుంచి మా లాభపడ్డరు, మాలలు లాభపడుతున్నారు, ఉపకులాలు చాలా వెనుకబడ్డాయి కదా. మాకు మేము అన్యాయం కావాలంటే మాకు మీకు ఎందుకు ఇంత కక్ష మా మీద? మీరు నిజంగా ఎప్పుడైనా ఉపకులాలను పిలిపించి మీరు మాట్లాడారు కదా. మీరు ఎమ్మెల్యేలు ఉన్నారు, మినిస్టర్లు ఉన్నారు, మమ్మల్ని ఎందుకు పిలిపించి మాట్లాడలేదు, పూర్వం పిలిపించి మాట్లాడలేదు. ఇప్పుడు 58 కులాలు అడుగుతూ ఉంటే వరికన్నా మరి ఒక్క కులమే ఎందుకు వద్దని అంటుంది? అంటే మీరు ఉన్నవాళ్ళు కావాలి, ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే కావాలి, మినిస్టర్లు మినిస్టర్ కావాలి, సర్పంచ్లు సర్పంచ్ కావాలి, ఐఏఎస్ ఆఫీసర్ కావాలి, కలెక్టర్ కావాలి, ఐపీఐ అన్ని కులాలు మీరే కావాలి. అంటే కింద 57 కులాలు ఈ రోజు చదువుకుందామంటే కూడా మాకు సర్టిఫికేట్ దొరకలేదు. సర్టిఫికేట్ దొరకక చదువు మధ్యలో ఆపేసేసి మా ఊరు సెన్సార్ చేస్తూ ఉన్నారు, సెన్సార్ జాతులు ఇవన్నీ. అంటే ఇలాంటి జాతులకు అన్యాయం జరుగుతుంది కదా. దీనిలో బీడబుడిజంగా ఉంది, డెక్కలు ఉంది, మాస్టి, చిందు, బైండ్ల, గోసంగి, ఒలదాసరి, పంబల, నేతగాని, అలాగే మాల జంగం, మాల జంగం, మిత్రులయ్యేవారు, మోచి, ఇలాంటి కులాలు. ఇప్పుడు ఈ అన్ని మాలలో ఉన్న కులాలన్నీ, మాలలో ఏవైతే ఉన్న కులాలో ఆ కులాలు కూడా వరికన కావాలని కోరుతున్నాయి. ఒకటే ఒక కులం ఏం జరుగుతుంది, మాల కులం మాత్రం వద్దంటుంది. 57 కులాలు ఇంకా మాదిగ కులాలకు సంబంధించి ఉన్నాయి, మాల కులాలకు సంబంధించి ఉన్నాయి. కానీ ఒక్క కులం ఎందుకు అవుతుంది అంటే మీరు ఇంకా మీరే ఎమ్మెల్యే కావాలి, మినిస్టర్ కావాలి, కింద ఉన్న వాళ్ళు కింద విడిపోవాలి అని చెప్పి ఆలోచనతోటి వాళ్ళు దుర్మార్గం ఆలోచనతోటి వివేక్ గారు చేస్తున్నారు. కాబట్టి మేము ఏమంటాం, వివేక్ గారు కోరుతున్నాం, గౌరవ్ వివేక్ ఎమ్మెల్యే గారు, మీరు మంచి చదువుకున్నవారు, విద్యావంతులు, మీరు కూడా బాగా డెవలప్ అయ్యారు. ఎప్పుడన్నా 57 కులాల గురించి ఆలోచన చేశారా? ఎందుకు చేయరు? మీకు వరికన కావాలంటే వరికన దేని గురించి వాళ్ళు ఆలోచన చేయాలి. మీరు చెప్పండి, వరికన మేము మాలో అన్యాయం అయిపోయినాము, మాకు ఉద్యోగాలు లేవు, మేము ఎమ్మెల్యే కాలేము, ఎంపీలు కావాలని చెప్పి చేసే వాళ్ళ కారణం ఉంది. కానీ అస్సలకి ఏమి ఈ రోజు కూడా ఆ ఎమ్మెల్యే కాదు, ఎంపీటీసీ, జడ్పీసీ ఆ రోడ్డు పోని వాళ్ళకి ఇంతవరకు లేదంటే మీరే ఎప్పుడు మీరే కావాలంటే మా 57 కులాలకు ఎప్పుడు కావాలని చెప్తున్నాం. దయచేసి మీరు మానుకోండి అని చెప్తున్నాం.
అంటే ఈ ఉపకులాలకు సంబంధించి ఇటు మాదిగ సంఘాలు కావచ్చు, మాలా సంఘాలు కావచ్చు, అవి కూడా ఎప్పుడు ఎప్పుడు మీటింగ్ పెట్టినా సరే ఉపకులాలకు సంబంధించి కూడా ప్రస్తావిస్తారు. అంటే వాళ్ళు ఏం చేయట్లేరు, మీ ఉపకులాల గురించి మాట్లాడట్లేరు.
ఉపకులాలకు ఎవరు చేయడం లేదు. మా ఉపకుల ఈడ కూడా ప్రస్తావిస్తుంది. చూస్తే ఇంతకుముందు చూసి మా ఎట్లా అనగదొక్కాలను మమ్మల్ని వాస్తవానికి మీలాంటి మీడియా వాళ్ళు తీసుకొచ్చి బయట తీసుకొచ్చి చెప్తున్నారు తప్ప నిజంగా వీళ్ళు కూడా నిజమైన ప్రేమతో లేదు. మేము వీళ్ళు అనగదొక్కుతురు, వాళ్ళు అనగదొక్కుతురు. మేము ఎవరికి ఒక తొత్తులం కాము. మాకు న్యాయమైన కోరిక అడుగుతున్నాం ఏంటంటే మాకు వరికన కావాలి. వరికన జరిగితే మా 57 కులాలు న్యాయం జరుగుతుంది. లేకుంటే ఈ రెండు కులాలు లాభపడతాయి. ఎమ్మెల్యే వాళ్ళు తీసుకుంటారు, ఎమ్మెల్సీ వాళ్ళు తీసుకుంటారు, రెండే లాభపడతాయి.
మాలా మాదిగ రెండు లాభం.
ఇంకా 57 కులాలు ఏ బాగుపడుతున్నాయి? అందుకని మేము 57 కులాలు పెద్దతో మీటింగ్ పెట్టబోతున్నాము హైదరాబాద్ నడిబొడ్డున. వాళ్ళని కాకుండా వీళ్ళని కాకుండా మేము సపరేట్ మేమే ఓన్గా తీసుకొని మా దాంట్లో మా పెద్ద ఉన్నాడు, వాళ్ళు పట్టుకొని మేము చేసుకుంటాము. చేసుకొని మా సత్తా ఏందో మా ఊపు ఏందో మేము సూచించాలని చెప్పి అక్కడ మాదిగలు చూపిస్తాము, ఇక్కడ మాలలు చూపిస్తాము. అంటే మమ్మల్ని వాళ్ళని దొక్కుతురు, పిలుస్తురు, మంచిగా పిలుస్తురు. కానీ ఏడ చేయాలో వాళ్ళు ఏడ చేయాలో ప్రేమతోటి ప్రజలతోటి వస్తున్నది, ప్రేమతో మనసుకు రావడం లేదు వీళ్ళకు. అందుకని మేము సపరేట్ అవుతాము. వరికనే కావాలి, వరికనే 57 కులాలు సపరేట్ చేసి ఏ గ్రూపులో పెట్టాలి, 8% ఇవ్వాలి.
అంటే కేవలం మీకు ఉపకులాలకు సంబంధించి నామమాత్రానికి యూజ్ చేసుకుంటారు, ఒకవేళ ఓట్ల కోసం ఖాళీ పేరు కోసం యూజ్ చేసుకుంటారు అనుకోవచ్చమా?
100% కరెక్ట్ అది. ఎందుకంటే మా ఓట్లు 1,30,000 జనాభా, తెలంగాణలో 30 లక్షల జనాభా ఉన్నాం. ఈ 30 లక్షల జనాభా ఆనాడు ముఖ్యమంత్రి మాకు ఇది ఎస్సీ ఉపకులాల ప్రత్యేక ఫైనాన్స్ కార్పొరేషన్ ఇస్తామంటే ఉపకులాలమంతా 30 లక్షల మంది కాంగ్రెస్ పార్టీకి మాకు వరి అది మన ప్రత్యేక ఫైనాన్స్ కార్పొరేషన్ ఇస్తారని చెప్తే మా ఎమ్మెల్యేలో సపోర్ట్ చేసినాము, ఎంపీలో సపోర్ట్ చేసినాము. వచ్చిన తర్వాత మా ఉపకులాల గురించి మా అవసరం తెలుస్తలేడు. ఇంకోటి వాళ్ళకి ఎమ్మెల్యే వాళ్ళకి మినిస్టర్ కలవాలంటే, సీఎం కలవాలంటే మాదే కలుస్తున్నారు, మాలా కలుస్తున్నారు. ఉపకులాలను కలిసేవారు ఎవరు లేరు, మమ్మల్ని పిలిచేవారు ఎవరు లేరు. పిలిచినాక ఇట్లా చూసినారు, మీరు చూసినట్టుగా ఇప్పుడు మమ్మల్ని అనగదొక్కి పక్క పెట్టే పరిస్థితి మాకు ఉంది. మా మీద బాబు మా మీదనే చెలగాటం వాళ్ళది, అది పరిస్థితి.
ఫైనల్గా ఏం చెప్పదలుచుకో ప్రభుత్వానికి కావచ్చు, మా ఎస్సీ అంటే మాలా కావచ్చు, మాదిగ కులాల సంఘాల పెద్దలకి ఏం చెప్పదలుచు?
మేము కోరుకుంటేది కూడా మా మాదిగలు కానీ మా అన్నలు, మాలలు మా అన్నలు, పెద్ద అన్నలు, మీ ఇద్దరి మధ్య మేము నలిగిపోతున్నాము. మీరు బాగుపడ్డారు, మీరు బాగుపడ్డారు, అన్ని రకాల ఉన్నారు. మేము 57 కులం అన్నిటికీ అందరికంటే ఈ రోజు తిండి లేక వ్యవసాయం లేక పోతూ ఉంటే టెంట్ వేసుకుని బతికే మా కులాలు, మమ్మల్ని దగ్గర తీసేవాళ్ళు లేరు. మీరు మాలలు మాలలు మాపై దయ ఉంచి అంటే మీరు కూడా ఒకసారి మా ఉపకులాలకు న్యాయం చేయాలని నిజమైన ప్రేమతోటి నిజమైన మనసుతో నిజం చేయాలని చెప్పి చెప్పాలి తప్ప ఏదో మీద మీద చెప్పేసి ఉపకులాల పేరు చెప్పి తీసుకొని కరెక్ట్ కాదని చెప్పి ఇక్కడ ప్రభుత్వాన్ని కానీ ప్రభుత్వం కోరుతున్నా.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తప్పనిసరిగా 50 ఉపకులాలకు న్యాయం చేయాలంటే వర్గీకరణ చేయాలి. అదేవిధంగా ప్రత్యేక ఫైనాన్స్ కార్పొరేషన్ ఇవ్వాలి, మాకు ఎమ్మెల్సీలు ఇవ్వాలి, ఎమ్మెల్యేలు ఇవ్వాలి, జెడ్పీటీసీలు ఇవ్వాలి, ఎంపీపీలు ఇవ్వాలి, సర్పంచ్ దాంట్లో మా కోట మాకు ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. ఒక అన్యాయం జరుగుతుంది కదా, దీనిలో బీరబుడిజంగా ఉంది, డెక్కలు ఉంది, మాస్టి, చిందు, బైండ్ల, గోసంగి, ఒలదాసరి, పంబల, నేతగాని, అలాగే మాల జంగం, మాల జంగం, మిత్రులయ్యేవారు, మోచి, ఇలాంటి కులాలు. ఇప్పుడు ఈ అన్ని మాలలో ఉన్న కులాలన్నీ, మాలలో ఏవైతే ఉన్న కులాలో ఆ కులాలు కూడా వర్గీకరణ కావాలని కోరుతున్నాయి. ఒకటే ఒక కులం ఏం జరుగుతుంది, మాల కులం మాత్రం వద్దంటుంది. 57 కులాలు ఇంకా మాదిగ కులాలకు సంబంధించి ఉన్నాయి, మాల కులాలకు సంబంధించి ఉన్నాయి. కానీ ఒక్క కులం ఎందుకు జరుగుతుంది అంటే మీరు ఇంకా మీరే ఎమ్మెల్యే కావాలి, మినిస్టర్ కావాలి, కింద ఉన్న వాళ్ళు కింద విడిపోవాలి అని చెప్పి ఆలోచనతోటి వాళ్ళు దుర్మార్గ ఆలోచనతోటి వివేక్ గారు చేస్తున్నారు. కాబట్టి మేము ఏమంటాం, వివేక్ గారు కోరుతున్నాం, గౌరవ్ వివేక్ ఎమ్మెల్యే గారు, మీరు మంచి చదువుకున్న వారు, విద్యావంతులు, మీరు కూడా బాగా డెవలప్ అయ్యారు. ఎప్పుడన్నా 57 కులాల గురించి ఆలోచన చేశారా? ఎందుకు చేయరు? మీకు వరికన కావాలంటే వరికన దేని గురించి వాళ్ళు ఆలోచన చేయాలి. మీరు చెప్పండి, వరికన మేము మాల అన్యాయం అయిపోయినాము, మాకు ఉద్యోగాలు లేవు, మేము ఎమ్మెల్యే కాలేము, ఎంపీలు కావాలని చెప్పి చేసే వాళ్ళ కారణం ఉంది. కానీ అస్సలకి ఏమి ఈ రోజు కూడా ఆ ఎమ్మెల్యే కాదు, ఎంపీటీసీ, జడ్పీసీ ఆ రోడ్డు పోని వాళ్ళకి ఇంతవరకు లేదంటే మీరే ఎప్పుడు మీరే కావాలంటే మా 57 కులాలకు ఎప్పుడు కావాలని చెప్తున్నాం. దయచేసి మీరు మానుకోండి అని చెప్తున్నాం.
అంటే ఈ ఉపకులాలకు సంబంధించి ఇటు మాదిగ సంఘాలు కావచ్చు, మాలా సంఘాలు కావచ్చు, అవి కూడా ఎప్పుడు మీటింగ్ పెట్టినా సరే ఉపకులాలకు సంబంధించి కూడా ప్రస్తావిస్తారు. అంటే వాళ్ళు ఏం చేయట్లేరా? మీ ఉపకులాల గురించి మాట్లాడట్లేరు?
ఉపకులాలకు ఎవరు చేయడం లేదు. మా ఉపకుల ఈడ కూడా ప్రస్తావిస్తుంది. చూస్తే ఇంతకుముందు చూసి మా ఎట్లా అనగదొక్కాలను మమ్మల్ని వాస్తవానికి.